ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో జలప్రళయం తర్వాత దేవుడు సృష్టిని మొత్తాన్ని కూడా మరలా పునరుద్ధరిస్తూ నోవాహు అనే ఒక వ్యక్తి ద్వారా భూమిని మొత్తాన్ని నిండించాలనే ఆలోచనతో నోవాహుకి నోవాహు కుమారులైనటువంటి షేము, హాము, యాపేత్ అనే వారికి కొన్ని నియమ నిబంధనలను అప్పగిస్తూ దానిలో భాగంగానే రక్తమును మీరు తినకూడదు, సమస్త ప్రాణులను మీకు ఆహారముగా ఇచ్చాను, సమస్త చరములు మీకు ఆహారం అవుతాయి, కానీ వాటి యొక్క రక్తమును వాటి మాంసంతో కలిపి తినకూడదు అనేటువంటి మాటని, ఆజ్ఞను అక్కడ చెప్పడం జరిగింది. ఆ క్రమంలోనే ఐదవ వచనానికి వచ్చేసరికి ఏం మాట్లాడతాడంటే, మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును, దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును. ఏమండి, రక్తాన్ని గూర్చి విచారణ చేస్తాను అంటున్నాడు. అది కూడా ఎవరిని ఎవరిని విచారణ చేస్తాను అంటున్నాడంటే రక్తాన్ని గురించి జంతువులను కూడా విచారిస్తాను అంటున్నాడు. జంతువులను, నరులను నరులను ఎందుకు విచారిస్తాడో, ఎలా విచారిస్తాడో వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు జంతువులను ఎలా విచారిస్తాడు అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. జంతువులకు మనలాగా ప్రా మరి ఆ మాటలు రావు కదండి, జ్ఞానం ఉండదు కదా, ఆలోచించలేవు కదా, మరి అవి మనలాగా తెలివిగా తప్పించుకొనలేవు కదా, వివేకం లేనివి కదా, జంతువుల్ని ఎలా విచారిస్తాడు దేవుడు అనే ఆలోచన మనకు రావచ్చు సహజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు. కానీ ప్రియులారా, జలప్రళయానికి ముందు, జలప్రళయం తర్వాత చాలా మార్పులు సంభవించినండి ప్రకృతిలో. చాలా మార్పులు సంభవించినాయి. భూమి విషయంలో కానివ్వండి, పంటల విషయంలో కానివ్వండి, మనుషుల విషయంలో కానివ్వండి, దేవుడిచ్చే ఆజ్ఞల విషయంలో కానివ్వండి, అన్నీ కూడా చాలా మార్పులు సంభవించినాయి ప్రకృతిలో. ఉదాహరణకి జలప్రళయానికి ముందు మరి వర్షాలు పడినట్లుగా కూడా మనం చూడం, వర్షాలు ఉన్నాయో లేవో తెలియదు. జలప్రళయం తర్వాత మాత్రం జలప్రళయంలో దేవుడు ఏం చేస్తాడంటే ఆకాశపు తూములు ఇప్పుతానని ప్రత్యేకంగా చెప్తాడనమాట. ఆ జలప్రళయం తర్వాత ఒక ఇంద్రధనుస్సును నేను ఇక్కడ మేఘంలో పెడతాననేది, అంటే నేను ఎందుకు చెప్తానంటే పూర్తిగా జలప్రళయానికి ముందు జలప్రళయం తర్వాత అన్నట్లుగా ఈ సృష్టి తయారైపోయిందనమాట. ఆ క్రమంలో పశువులను లేదా ఆ జంతువులను విచారిస్తాను అంటున్నాడు. జంతువులను విచారించటం ఏంటని మనం ఆలోచిస్తే కొంచెం సేపు జంతువులను ఎలా విచారిస్తాడో అవి సమాధానం చెప్పలేవు కదా అని ఆలోచిస్తే, ఫస్ట్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, జంతువులు మా మన మన మాటను అర్థం చేసుకోలేమేమో కానీ, మన మాటను అర్థం చేసుకునే జ్ఞానం వాటికి లేదేమో కానీ, వాటి భాష అర్థం చేసుకునే జ్ఞానం మనకు లేదేమో కానీ, సృష్టించినటువంటి దేవుని యొక్క స్వరమును వినేటువంటి జ్ఞానం వాటికి ఉంది. అలాగే వాటి యొక్క భాషా పరిజ్ఞానాన్ని అర్థం చేసుకున్నటువంటి సృష్టి జ్ఞానం సృష్టికర్త అయినటువంటి దేవునికి ఉంది. ఏమండి, సర్వజీవుల కనులు నా నీ వైపు చూచుచున్నవి అంటాడు కీర్తన గ్రంథంలో. ఎందుకంటే నీవిచ్చే ఆహారం కొరకు సింహపు పిల్లలు కానివ్వండి, కాకులు కానివ్వండి, నీవిచ్చే ఆహారం కొరకు ఎదురు చూస్తున్నాయి అన్నప్పుడు, మరి దేవుని గురించినటువంటి ఉనికి ఈ జంతువులకి పక్షులకి ఉందంటారా లేదంటారంటే హండ్రెడ్ పర్సెంట్ వీటికి ఉన్నది. మనిషి ఆ జ్ఞానం కోల్పోయాడు కానీ ఏమండి, జీవరాశులు మాత్రం ఎప్పుడు దేవుని ఉనికిని మాత్రం కలిగి ఉన్నాయి అనటానికి ఇది ఒక గొప్ప మరి నిదర్శనం అన్నమాట. అయితే జంతువులను ఎలా విచారిస్తాను అని అంటున్నాడంటే, జలప్రళయానికి ముందు చూస్తే మనం పర్టికులర్గా రెఫరెన్స్ చూపించాలి అంటే నేను చూపించలేనండి. దానికి సంబంధించినటువంటి రెఫరెన్స్ చూపించాలంటే చూపించలేను. కానీ దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు మీకు బైబిల్ నుండి చూపిస్తాను. అది మొట్టమొదటిగా ఏంటంటే, ఆదికాండం మూడో అధ్యాయంలో ఒక సర్పం వచ్చి హవ్వతో మాట్లాడటం మనందరం చూస్తాం. సర్పం వచ్చి హవ్వతో మాట్లాడటం మనందరం చూస్తాం. ఏంటది అంటే, అవునా ఈ తోట చెట్ల ఫలంలో దేనినైనాను నీవు తినవద్దని దేవుడు చెప్పానా అనే మాట సర్పము హవ్వతో మాట్లాడినప్పుడు హవ్వకి ఎలా అర్థమైందండి ఆ భాష? ఆ భాష ఎలా అర్థమైంది? పోనీ అక్కడ కూడా మీరు అంటే అప్పటికి పండు తినలేదు కదండి, కనుక వారికి అర్థమైంది, పండు తిన్న తర్వాత వారికి అర్థం కాదు అని అనుకుంటే ఏమండి, ఒక్కసారి చూడండి, ఇదే ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో చూస్తే దేవుడు పశువులను పక్షులను ఏడవ వచనం, ఆరో అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, అప్పుడు యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును అంటున్నాడు. కిందకు వచ్చేసరికి పదకొండవ వచనంలో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారంతో నిండి ఉండెను. భూలోకం మొత్తం బలత్కారంతో నిండిపోయి ఉన్నది. భూలోకములో మనుషుల గురించి ఆయన మాట్లాడట్లా. భూలోకము మొత్తం అంటే భూలోకములో ప్రాణము కలిగినటువంటి జీవరాశులు ఏవైతే ఉన్నాయో మనుషులతో కూడా కలుపుకుని అవన్నీ కూడా బలాత్కారంతో నిండిపోయినాయని ఇక్కడ ప్రత్యేక వచనం చెప్తుంది. ఒకవేళ జంతువులు, జీవరాశులు, పక్షులలో పాపము లేదు కదండి, అవి ఎలా చేస్తాయి పాపము? వాటిలో పాపం లేదు. మీరు చదివినట్టు చూపించినటువంటి వచనం కరెక్ట్ కాదని మీరు ఒకవేళ నన్ను ప్రశ్నిస్తే, మరి దేవుడు పశుపక్షాదులను, జంతువులను, జీవరాశులను ఎందుకు నాశనం చేశాడు? ఎందుకు నాశనం చేశాడు? పైగా నాశనం చేసిన తర్వాత, జలప్రళయం తర్వాత మళ్ళీ తొమ్మిదవ అధ్యాయంలో ఈ ఈ జలశ ఈ చరములన్నింటినీ మీకు మరి తినడానికి ఆహారంగా ఇస్తున్నానని చెప్పి కింద జంతువులను నేను విచారిస్తాను అని ఎందుకు చెప్తున్నాడు? ఎందుకు విచారిస్తానని చెప్తున్నాడంటే, జలప్రళయానికి ముందు కానివ్వండి, జలప్రళయం తర్వాత కానివ్వండి, జంతువులకి, మనుషులకి, పక్షులకి, మనుషులకి మధ్య ఒక అవినాభావ సంబంధం ఉన్నది, ఒక రిలేషన్ ఉన్నది. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్క సృష్టించిన ప్రతి ప్రాణిని మనిషికి లోబడాలనే విధంగా సృష్టించాడు. కాబట్టి ఏదైనా సరే అడవిలో మృగము దగ్గర నుంచి మరి ఎంతటి భారీ ఆకారం కలిగినటువంటి మృగమైన పశువు అయినా కానివ్వండి, మనిషికి కొద్ది దినములలోనే సాధు జంతువు కావలసిందే. నేను నిన్న కూడా క్రితం వీడియోలో కూడా ఒక మాట చెప్పాను. ఈరోజు చాలామంది ఇళ్లల్లో పులులను, సింహాలను కూడా పెంచుకుంటున్నారంటే మరి అవి చంపేస్తాయి కదండి. అవి ఎలా బ్రతకనిస్తున్నాయి? వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు అంటే బ్రతుకుతారు. ఎందుకంటే అవి చిన్నప్పటి నుంచి మనుషులు వాటిని పెంచుకుని సాధు చేసుకున్నాడు. వాటిని సాధు చేసుకోనటం వలన మనిషికి జంతువులకు మధ్య ఒక స్నేహబంధం ఏర్పడింది. ఏర్పడటం ద్వారా తద్వారా మనిషి చేపించు వాటికి నేర్పించినటువంటి కొన్ని సైగల ద్వారా అది చేయగలదు. మనిషి చూపించినటువంటి కొన్ని సైగలను అది అర్థం చేసుకోనగలదు. మనిషి చూపించినటువంటి నేర్పించిన కొన్ని మాటలను కూడా అది అర్థం చేసుకోగలదు. కాబట్టి జంతువులకి, పశుపక్షాదులకి, జీవరాశులకి, మనుషులకి మధ్య ఒక స్నేహభావం అనేది జలప్రళయానికి ముందు నుంచే ఉన్నది. కనుకనే అవ్వ దగ్గరకు వచ్చి పాము మాట్లాడినప్పుడు అవ్వకి పాము మాట ఎలా అర్థమైందండి? ఎలా అర్థమైంది? అంతేకాదు, పశుపక్షాదులను అన్నింటినీ కూడా దేవుడు సృష్టించి జంతువుల్ని ఆదాము గారి దగ్గరకు తీసుకొచ్చి ఆదాము ఏ పేరు పెడతాడో చూద్దామని వాటిని తోలుకొచ్చినప్పుడు చక్కగా అవి వరుసపడి ఆదాము దగ్గరకు వచ్చేస్తాయి అన్నమాట. ఆదాము వాటికి ఏ ఏ పేర్లు అయితే పెడతాడో ఆ పేర్ల ప్రకారమే ఇప్పటికీ పిలువబడుతున్నాయి. అంతేకాదు, ఇంకా చెప్పాలంటే జలప్రళయములో నోవాహు ఓడను సిద్ధపరిచినప్పుడు ఆ ఓడలోనికి ఏమండి ప్రతి జాతి పశువులలో, ప్రతి జాతి పక్షులలో, ప్రతి జాతి పురుగులలో మగది ఆడది అనగా పోతు పెంటె దా ఓడలోనికి తీసుకువెళ్ళాలని నోవాహుకు చెప్పినప్పుడు ప్రతి దానిని కూడా నోవాహు ఎలా తీసుకొచ్చాడండి? సరే పోనీ జంతువులని సాధు జంతువులు తీసుకొచ్చాడంటే ఓకే, మరి మృగాలను ఎలా తీసుకొచ్చాడు? ఏనుగులను ఎలా తీసుకొచ్చాడు? భయంకరమైనటువంటి రక్తం తాగే క్రూర మృగాలను ఎలా తీసుకొచ్చాడు అంటే వీటన్నిటికీ కూడా ఆదాము అవ్వలకి జలప్రలయానికి ముందు ఒక మరి అవినాభావ సంబంధం ఉంది, స్నేహబంధం ఉంది. దేవుడు ఏం చెప్పాడంటే వీటన్నిటి మీద నువ్వు అధికారం చెలాయించు, నువ్వు పెత్తనం చెలాయించు, వీటన్నిటినీ ఏలు అన్నాడు. అంటే అవన్నీ కూడా మనిషికి లోబడి ఉన్నాయి, లోబడేలా చేశాడు. కనుకనే ఆ ఆ జలప్రళయం ఒక ముందటి దినముల్లో కానివ్వండి, జలప్రళయం తర్వాత దినముల్లో కానివ్వండి, మనిషికి జంతువులు మచ్చిక అయినవి. ఇప్పటికీ కూడా మనం చాలా చూస్తున్నాము. ఒంటెలు కానివ్వండి, ఏనుగును కానివ్వండి, ఏనుగు ఎంత ఆకారం అండి, దానికి ఎంత ఆకారం అయినా కానీ ఒక మావటివాడు ఏనుగుని కంట్రోల్ చేయటం, ఏనుగుని హ్యాండిల్ చేయటం మనకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా. అదే అలా అది ప్రారంభంలో కూడా అలాగే జరిగింది. ఇదే క్రమంలో మరి తొమ్మిదవ అధ్యాయంలో జంతువులను మనిషి యొక్క అంటే రక్తము గురించి జంతువులను విచారిస్తానని ఎందుకు అంటున్నాడంటే, జంతువులు ఆ రక్ పశువుల రక్తాన్ని కానివ్వండి, లేదా వాటి తోటి జంతువుల రక్తాన్ని కానివ్వండి, మనుషుల రక్తాన్ని కానివ్వండి, పిండుకుని రక్తం తాగటం వాటికి అలవాటయింది. అంటే రక్తం తాగటం ఒక రకంగా చెప్పాలంటే మనిషే నేర్పించాడు వాటికి, మనిషే నేర్పించాడు. క్రితం వీడియోలో చెప్పినట్లుగా నేను లేవి కాండంలో ఏమంటాడు, మృగము మనిషిని పొందినట్లు అలాగే మనిషి మృగాన్ని పొందినట్లుగా మనిషి వాటికి తర్ఫీదు ఇచ్చాడు. ఏమంటే స్త్రీ మృగాన్ని పొందినట్టు, అలాగే మృగము స్త్రీని పొందినట్లుగా మృగం ఎదుట నిలబడటం, ఇవన్నీ కూడా ఏంటంటే విపరీతమైన కల్చర్, చెడ్డ సంస్కృతి ఏంటంటే మనిషే వాటికి నేర్పించాడు. ఇదే క్రమంలో ఈ మనిషి ద్వారానే ఈ ప ఈ జీవులు కూడా రక్తానికి అలవాటు పడి రక్తాన్ని త్రాగటం నేర్చుకున్నాయి. అవి జంతువుల రక్తం కానివ్వండి, మరి జీవరాశుల రక్తం కానివ్వండి, చివరికి మనుషుల రక్తం కానివ్వండి, వేటి రక్తాన్నైనా సరే అవలేలుగా అలా చంపుకుని త్రాగి వేయటం మొదలుపెట్టి అలా రక్తం రుచి మరిగి త్రాగుతున్నటువంటి సమయంలో మరి ఈ జీవరాశులే కాదు, మనుషులు కూడా రక్తానికి రుచి మరిగి తాగుతున్నటువంటి సమయంలో ఇది ఒక బలత్కారంగా దేవుడు చూశాడు. బలత్కారం అంటే బలత్కారంగా చంపేసి దౌర్జన్యం చేసి వాడి మీద పడి వాడిని చంపి త్రాగటం, అమాయకంగా దౌర్జన్యంగా ఒక సం జంతువును చంపి దాని రక్తం తాగటం జలప్రలయానికి ముందున్నటువంటి కల్చర్ ఇదంతా కూడా. ఈ క్రమంలో జలప్రలయం ద్వారా అన్నిటినీ కూడా మరి అంతము చేసేసి దేవుడు జలప్రలయం ద్వారా తర్వాత ఒక నూతన ఒక నూతన సృష్టికి, ఒక కొత్త పద్ధతికి దేవుడు ఒక ఒరవడిని సృష్టిస్తున్నాడు. ఆ క్రమంలో ఏం చెప్తున్నాడంటే, మీకు సకల చర్మములు ఆహారంగా ఇచ్చానని మనుషులకు చెప్తూ, నోవాహు కుటుంబీకులతో చెప్తూ, అయితే రక్తముతో తినకూడదు, రక్తముతో తిన్నారంటే మీకు మీరు ఆ దోష శిక్షను భరించవలసి వస్తుంది. అదేవిధంగా రక్తాన్ని గురించి ప్రతి మనిషిని విచారణ చేస్తాను, ప్రతి జంతువును విచారణ చేస్తాను అంటున్నాడు. అంటే జంతువులకు కూడా ఆజ్ఞ ఇవ్వటం జరిగింది జలప్రళయం తర్వాత. రక్తం అనేది అస్సలు ముట్టకూడదు. రక్తం అనేది ఎందుకు ముట్టకూడదు అంటే, ఈ రక్తం అనేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సిలువలో కార్చినటువంటి రక్తానికి సాదృశ్యంగా ఉన్నది. ఈ రక్తాన్ని ఇప్పటి నుంచి తాగటం మొదలు పెడితే, ఈ రక్తంలో విలువ తెలియకపోతే రేపు యేసుక్రీస్తు వారు కార్చేటువంటి రక్తానికి కూడా విలువ ఉండదు. కనుక రక్తానికి ఇప్పటి నుంచే దేవుడు ఒక స్పెషలైజ్డ్, ఒక ప్రాముఖ్యతను ఏర్పరచుకుంటూ ఒక రూటును ఏర్పరుస్తున్నాడు యేసుక్రీస్తు వారు కార్చబోయే రక్తం కొరకు. కాబట్టి రక్తానికి దోష శిక్షను వేసి చట్టంలో దాన్ని తీసుకొచ్చి ఈ రక్తాన్ని ఎవడైతే మరి తింటాడో వాడు తన దోష శిక్షను తానే భరిస్తాడనే విధంగా చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో జంతువులు కూడా మరి ఆజ్ఞనిచ్చాడు, ప్రతి ఒక్క జంతువును కూడా విచారిస్తాను అంటున్నాడు. అంటే ఇప్పుడు మనుషులకి ఎలాగైతే ఆ ఆ చట్టం ఇచ్చాడో జంతువులు కూడా ఇవ్వబడింది. జంతువులు కూడా రక్తాన్ని తినకూడదనే చట్టం ఇవ్వబడింది. కాబట్టి జంతువులు కూడా దేవుని యొక్క స్పృహను, దేవుడు దేవుడు ఇచ్చేటువంటి వాటికి ఇచ్చేటువంటి ఆహారాన్ని అవి అవి తీసుకుంటున్నాయి గనక, దేవుడు మాట్లాడే మాటను అవి అర్థం చేసుకుంటాయి గనక, దేవుని భాష వాటికి తెలుసు గనక, దేవుడు ఏది చెప్తాడో అది తూచా తప్పకుండా అవి చేస్తాయి గనక, వీటి భాష దేవునికి తెలుసు గనక, దేవునికి వీటికి మధ్య ఒక మరి సృష్టికర్తకి సృష్టికి మధ్య ఉన్నటువంటి సంబంధం ఎలాగైతే ఉందో అలాంటి సంబంధం ఉంది గనక ఇవి అర్థం చేసుకుంటే గనక దేవుడు జీవరాశులకు కూడా ఆజ్ఞ ఇవ్వటం జరిగింది, రక్తాన్ని నిషేధించటం అనే ఆజ్ఞ. కనుకనే మరి ఈ జంతువులను కూడా విచారిస్తాను అంటున్నాడు. అంటే ఈ విపరీతమైనటువంటి రక్తం తాగే బుద్ధి జలప్రళయానికి ముందు ఉన్నది, జలప్రళయం తర్వాత ఉన్నది. తర్వాత దీనిని అరికట్టడం కోసం దేవుడు ఒక ఆజ్ఞను ఇవ్వటం జరిగింది. దీనిలో భాగంగానే జంతువులను కూడా విచారిస్తాను అంటున్నాడు. జంతువులు త్రాగుతున్నాయి కనుకనే కదండి మరి విచారిస్తాను అంటుంది. జంతువులు మనుషుల రక్తం తాగొచ్చు, మరి త తన తోటి జంతువుల రక్తం తాగొచ్చు, ఏదేమైనా సరే రక్తం త్రాగుతున్నాయనే కదా దేవుడు విచారిస్తానంటుంది. కాబట్టి జలప్రళయం తర్వాత ఈ రక్తాన్ని పూర్తిగా నిషేధించేశాడు.